హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు ఒక 8 రకాల ఇంగ్రీడియంట్స్తో 8 రకాల లాభాలను ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. మొదటిది, పుదీనా ఆకు తింటే నోటి దుర్వాసన తగ్గిపోతుంది. రెండవది, కాకరకాయ రసం త్రాగితే కంటి చూపు మెరుగుపడుతుంది మరియు షుగర్ వ్యాధి కంట్రోల్లో ఉంటుంది. మూడవది, బొప్పాయి పండు నూరి కాళ్ళవాపులపై పూస్తే కాళ్ళవాపులు వెంటనే తగ్గిపోతాయి. నాలుగవది, రోజు ప్రొద్దున డికాషన్ తాగితే ముఖంపై మొటిమలు తగ్గుతాయి. ఐదవది, ఉసిరికాయ రోజు ఒకటి తింటే శరీరం మంచి హెల్తీగా ఉంటుంది. ఆరవది, అంజీర్ పండు రాత్రి నానబెట్టి ప్రొద్దున తింటే అధిక బరువు అతి సులువుగా తగ్గిపోతారు. ఏడవది, కొంచెం బెల్లం కొంచెం శనగలు కలిపి తింటే శరీరానికి కావలసిన కాల్షియం అందుతుంది. ఎనిమిదవది, అల్లం ముక్కను నమిలి తింటే పంటి నొప్పి వెంటనే తగ్గిపోతుంది. సో మరిన్ని వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.